బోడుప్పల్ మున్సిపల్ కార్పోరేషన్ ప్రజలకు అందరికీ కూడా నమస్కారాలు చేస్తూ, ఈ నెల 25 తారీఖు ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ బోడుప్పల్ మున్సిపల్ కార్పోరేషన్ 12వ డివిజన్లో అంబేద్కర్ నగర్ చౌరస్తాలో రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ పెడతా ఉన్నాం. మా మేడము మా సువర్ణ గారు దానికి చైర్పర్సన్, మేమంతా మెంబర్లం. మాకు ఒకే ఒక బాబు ఈ మధ్యల కాలంలో ఆయన లేడు. కాబట్టి పేద ప్రజల ఆనందంలో మా బాబును చూసుకోవాలనే ఒక మంచి ఆలోచనతో అనేకమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి అనేక కాలనీలలో మహిళల కోసం కుట్టు శిక్షణ కేంద్రాలకు అల్లికలు అట్లాంటి కార్యక్రమాలు కూడా గత 10-12 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కంటి పరీక్షలు, అదేవిధంగా గుండె పరీక్షలు, గుండెకు సంబంధించిన వ్యాధుల పరీక్షలు, అదేవిధంగా పన్ను పరీక్షలు, డెంటల్ సమస్యలు, అదేవిధంగా ఏదైనా గైనక్ ప్రాబ్లమ్స్ ఉంటే పరీక్షలు నిర్వహించి అందరికీ ఉచితంగా అద్దాలు ఇస్తాం. అదేవిధంగా మహిళలకు మందులు ఉచితంగానే ఇస్తాం. రక్త పరీక్షలు అట్లాంటివి కూడా ఫ్రీగానే ఇస్తాం. షుగర్, బీపీ, జనరల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా ఇవన్నీ కూడా మా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇస్తాం. కాబట్టి మరి ఈరోజు ఆ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, మొన్న కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన వజ్రేష్ యాదవ్ గారు, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారు, నక్కా ప్రభాకర్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా హాజరవుతారు. కాబట్టి మెగా క్యాంపును లో పాల్గొని విజయవంతం చేసి మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని చెప్పి సందర్భంగా సూచిస్తున్నాను.